నమస్తే, welcome to RP7 TV news. Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో శనివారం రాత్రి పెద్దమ్మ దేవాలయం తాళం పగలగొట్టి పెద్దమ్మ మెడలో గాల పుస్తే మరియు మెట్టెలను దొంగలు ఎత్తుకెళ్లినట్లు ముదిరాజ్ సంఘం సభ్యులు గాడిచెర్ల రామచంద్ర, గాడిచెర్ల వెంకట నరసయ్య, జల్లా రవి కుల సభ్యులు తెలిపారు. ఇట్టి విషయాన్ని స్థానిక పోలీసులకు తెలియజేయడంతో సంఘటన స్థలాన్ని పోలీసులు సందర్శించినట్లు వారు తెలిపారు.
ఎందుకంటే పెద్ద మనిషికి వెళ్ళలే. వెళ్ళకపోవరకు మరి ఉన్నదా లేదా, అప్పుడు బట్ట ఇట్లా మల్లె బట్టలు నిండా కప్పారు. అయితే దాని కొరకు
చూసుకొని అందరం మేము కుల సంఘం అందరం వచ్చి ఎస్ఐ గారికి కంప్లైంట్ చేసినాం. ఎస్ఐ గారు సుత తోలిచ్చిండు. తోలిచ్చి వాళ్ళు సుత ఫోటో తీసుకుపోయిండ్రు, ఎంక్వైరీ చేస్తామన్నారు. సార్ సుత వస్తామని చెప్పిండు.
Okay, okay. ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఇదే ఫస్ట్ టైం. గత మేము 50 సంవత్సరాలు కట్టినాము, గుళ్ళే దొంగతనం అనేది చిప్పలపల్లిలో ఇదే ఫస్ట్ సారి. పొలం మాది ఇక్కడ దిక్కు ఉంటుంది. మేము పొద్దున వచ్చే వరకు గుడికాడ పూజారి ఉంటాడు. మేము నెలకు 4000 రూపాయలు ఇస్తాం సంఘం నుంచి. రోజు పొద్దున సాయంత్రము దీపారాధన చేస్తాడు గుడికాడ. అయితే పొద్దున వచ్చేసరికి మాకు ఈ పూజారి ఏం చెప్పిండంటే, పూజారి పేరు సుధా గాడిచెర్ల బాలయ్య, సన్నపు రాజయ్య. అయితే ప్రతిరోజు ఈడనే ఉంటాడు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా గుడికాడ ఉంటాడు. సాయంత్రం పోతాడు. మళ్ళీ మబ్బులు 5 గంటలకు వచ్చి గుడి మీద మైకేస్తాడు, ఇంత దీపం పెడతాడు, నైవేద్యం పెడతాడు. అయితే పొద్దున ఇట్లా వచ్చి చూసే వరకు ఈ గుడి తాళం పగలగొట్టింది బిడ్డ, మరి రారా అంటే మేము నలుగురం వచ్చి చూసినాము. వచ్చి చూసే వరకు ఏమున్నది, ఆల్రెడీ తాళం పగలగొట్టి ఉన్నది. అయితే అమ్మవారి మీద రెండు పుస్తెలు, రెండు మట్టెలు ఉండే, అవి లేవు. ఆ చీర కొంగును సుధా తొలగించినట్టు పక్కకు ఉన్నది. మరి ఇట్లానే మేము స్థానిక ముస్తాబాద్ ఎస్ఐ గారికి ఫోన్ చేయడం జరిగింది, కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు సుధా వెంటనే స్పందించి కానిస్టేబుల్ వాళ్ళను ఇక్కడికి తోలిండ్రు. వాళ్ళను తోలి వాళ్ళు సుధా ఎంక్వైరీ చేసుకొని పోయిండ్రు. సారు సుధా వస్తా అని అన్నాడని తెలిసింది. సార్ వచ్చి సుధా ఎంక్వైరీ చేస్తాడు. కానీ మరి ఇప్పుడు ఇన్ని రోజులు మేము 50 సంవత్సరాలకు వచ్చినాం, 50 సంవత్సరాల నుంచి ఎన్నడూ గుళ్ళల్లో దొంగలు పడడం అనేది చిప్పలపల్లిలో మొదటి చరిత్ర ఇది. ఎప్పుడు మేము వినలేదు. కానీ అధికారులు దీన్ని ఇమీడియట్గా పరిష్కరించి ఇట్లా జరగకుండా చూడాలి. మన ముస్తాబాద్ ఎస్ఐ గారు కానీ మరి ఇట్లా గుళ్ళల్లో దొంగలు పడితే రేపు పొద్దుగాల ఏముండదు, ఇక గుళ్ళు ఉండయి, బళ్ళు ఉండయి, ఏమి ఉండయి. కానీ ఉన్న స్థానికులు వెంటనే స్పందించి దీన్ని పరిష్కారం చేయగలరని కోరుతున్నాను.